అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది వారాహి అమ్మ గురించి ఒక అద్భుతమైన మెరాకిల్, అమ్మవారి ఒక అద్భుతం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. అంటే అమ్మవారి మహిమ. ఇక అమ్మవారిని ఒక్కసారి ఈ నవరాత్రుల్లో తలుచుకొని ఈ యొక్క అమ్మవారి మహిమను వినండి. చింతల చెరువు అనే ప్రాంతంలో చేనేత కార్మికులు ఉండేవాళ్ళు. అక్కడి ప్రజలకు ఒక్క చేనేత వస్త్రాలు తప్ప మరి ఏ పని తెలిసేది కాదు. ఆ ప్రాంతంలో కొలిచే దేవత వారాహి అమ్మవారు. అక్కడి ప్రజలు చీకటి పడగానే పూజలు చేస్తూ కూడా ఉండేవారు అమ్మవారికి. ఆ ఊరి ఆచారం ప్రకారం ప్రతిరోజు చేనేత కార్మికులలో ఎవరో ఒకరు అమ్మవారికి పట్టు వస్త్రాలు ఇవ్వాలి పూజకి. అలా కొన్నాళ్ళు జరుగుతున్న ఆచారంలో ఒకరోజు అనుకోకుండా ఊరిలో ఉన్న వాళ్ళందరూ చనిపోతూ ఉన్నారు. అప్పుడు ఆ ఊరి పెద్ద ఇలా అనుకుంటాడు, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? అమ్మవారికి ఇప్పటికే చాలా రోజు నుంచి పూజలు చేయట్లేదు, మరోపక్క ఈ హత్యలు ఆగట్లేదు, ఏంటి ఇది అని ఊరి ప్రజలు అందరి ముందు చెబుతూ ఆలోచిస్తూ ఉన్నాడు ఆ ఊరి పెద్ద. అక్కడ ఉన్న ఒక పిచ్చి వ్యక్తి ఇలా అంటాడు, నేను అనుకున్నా తను వచ్చేసింది, ఇక తను ఎవ్వరినీ వదిలిపెట్టదు, మొత్తం ఊరిని ఖాళీ చేసేస్తుంది, ఆ అమ్మవారే మీకు దిక్కు అని అంటూ ఉంటాడు ఆ పిచ్చి వ్యక్తి. అప్పుడే ఆ ఊరి పెద్దకు ఒక ఆలోచన వచ్చింది. దీనిని ఎలాగైనా పరిష్కారం చేయాలి, ఆ వారాహి అమ్మవారే చూపిస్తారు మనకు పరిష్కారం, ఇక అందరూ మీ ఇళ్ళకు వెళ్ళండి అని ఆ ఊరి పెద్ద అంటాడు. అలా ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిన తర్వాత ఒకరోజు ఆ ఊరి పెద్దకి ఒక కల వస్తుంది. ఆ కలవలో నేను వచ్చాను, ఇక ఎవరిని వదిలిపెట్టను, నా వాళ్ళు నా ఊరు అనుకున్న నాకు ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చారు, వదిలిపెట్టను, ఎవరిని వదిలిపెట్టను, ఊరిలో ఉన్న అమ్మవారితో సహా ఎవరిని వదిలిపెట్టను. అలా కల రాగా దెబ్బకి ఉలిక్కపడి లేచాడు ఆ ఊరి పెద్ద. అప్పుడు ఏంటి ఇలా వచ్చింది బాబోయ్, ఇలాంటి కల వచ్చిందేంటబ్బా, కలలో చెప్పినట్లు తను మళ్ళీ వచ్చిందా అని ఆలోచనలో పడతాడు ఆ ఊరి పెద్ద. అసలు ఆ చింతల చెరువు అనే ప్రాంతంలో జరుగుతున్న ఆ హత్యలకు వెనకాల అసలు కారణం ఏంటి అని ఆ ఊరి పెద్దకి ఆ కనిపించిన అమ్మాయి ఎవరు, ఎలాగైనా సరే వారాహి అమ్మకు ఎప్పట్లాగే పూజలు జరగాలి, చెయ్యాలి అనే ఒక పట్టుదలతో ఉన్నాడు ఆ యొక్క ఊరి పెద్ద. అసలు ఎందుకు జరుగుతుంది, అందరూ ఒకే విధంగా ఎందుకు చనిపోతున్నారు, దీనికి కారణం ఏమై ఉంటుంది అని అంటాడు ఊరిలో పంతులు గారు. అప్పుడు అక్కడ ఉన్న వారాహి అమ్మవారి గుడిలో ఉండే పంతులతో ఆ ఊరి పెద్ద అంటాడు. అప్పుడు పంతులు గారు ఇలా చెప్తాడు, కారణం లేకుండా ఎవ్వరూ చనిపోరయ్యా, దీనికి ఒక పరిష్కారం ఉంది. నాకు తెలిసిన ఒక గురునందా స్వామీజీ ఉన్నారు, ఆయన్ని ఇక్కడికి రమ్మని చెప్పాను అంటూ ఉండగానే అక్కడికి పంతులు గారు చెప్పిన స్వామీజీ కూడా వస్తాడు. అక్కడికి వచ్చిన గురునంద స్వామీజీ ఇలా ఈ ఊరి సమస్య అంతా చెప్పాడు ఆ పంతులు గారు. దీన్ని బట్టి చూస్తే ఈ యొక్క గ్రామానికి ఒక శాపం ఉందని అర్థమవుతుంది అని ఆ స్వామీజీ అంటాడు. శాపమా? ఊరి మీద శాపమా? అర్థం కావట్లేదు స్వామి మీరు చెప్పేది అని ఆ ఊరి పెద్ద అమాయకంగా అడుగుతాడు. అప్పుడు అవును శాపమే, ఒక అమ్మాయి శాపం ఈ ఊరికి ఉంది, అందుకే ఇక్కడ ఉన్నవారందరూ ఒక్కొక్కరిగా చనిపోతున్నారు అంటాడు స్వామీజీ. దీనికి పరిష్కారం లేదా స్వామి అని ఊరి పెద్ద అనగానే, రాబోయే వారాహి అమ్మవారి నవరాత్రుల్లో చివరి రోజున దీనికి పరిష్కారం ఉంటుంది. అందుకు నేను వారాహి మహామంత్రం పూజ చేస్తాను, దానికి ఏర్పాటు చేయండి అని స్వామీజీ అంటాడు. అప్పుడు ఊరి పెద్ద, సరే స్వామి, ఇంకా 2 రోజుల్లో రాబోయే వారాహి అమ్మవారి నవరాత్రుల్లో మీరే ఉండి మేము నవరాత్రులు బాగా జరిపిస్తాము అని ఆ ఊరి పెద్ద ఊరిలో ఉన్న వాళ్ళందరి ముందు చెప్తాడు. అలా కొంత సమయానికి ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోతారు ఊరిలో జనం. ఇంతలో చీకటి కావడంతో అమ్మవారి పూజ చేయాల్సిన సమయం కూడా ఉంటుంది. ఒక కుటుంబం పూజకి సిద్ధమవుతూ ఉండగా అమ్మవారి పట్టు వస్త్రాలు తీసుకొని గుడికి బయలుదేరతారు. కానీ దారి మధ్యలో ఒక పెద్ద ఆకారం ఆ కుటుంబం ముందు వచ్చి వాళ్ళని భయపెట్టి గుడికి వెళ్లకుండా ఆపి వాళ్ళ దారి మళ్లించి అక్కడ ఉన్న ఒక అడవిలోకి తీసుకువెళ్ళి చంపేస్తుంది. అలా చంపేసిన కుటుంబం శవాలను తీసుకొచ్చి ఊరు మధ్యలో పడవేసి వెళ్ళిపోతుంది. అటుగా వెళ్తున్న ఒక పెద్ద ఆయన ఊరి మధ్యలో పడి ఉన్న శవాలను చూసి ఊరిలో అందరినీ పిలుస్తాడు. ఊరిలో ఉన్న వాళ్ళు అందరూ అక్కడికి వచ్చి చూడగా చాలా ఆశ్చర్యానికి గురవుతారు. ఎందుకంటే చనిపోయిన కుటుంబ శవాలకి తలకాయలు ఉండవు. అలాగే అక్కడ ఆ ఊరి పెద్ద కూడా చాలా ఆశ్చర్యం, బాధ కలుగుతుంది. అప్పటి నుంచి ఆ ఊరిలో ఇంకా భయం పెరిగిపోయింది. అలా ఆ రోజు అమ్మవారి పూజ ఆగిపోతుంది. ఇక తెల్లవారుజామున ఊరిలో ఉన్న వాళ్ళు అందరూ భయపడుతూ ఉండగా ఆ ఊరి పెద్దకు కూడా చిన్నగా భయం మొదలైంది. మళ్ళీ ఎవరు చనిపోతారో అన్న ఆలోచనతో ఊరి జనాలు ఇంకా భయపెట్టేలా చేసేసింది. ఆ రోజు అమ్మవారి పూజ ఆగిపోయింది. కానీ మళ్ళీ ఇంకో రోజు చీకటి కావడంతో అమ్మవారి పూజ చేయాలి కాబట్టి, పట్టు వస్త్రాలు ఇవ్వాలి కాబట్టి ఎవ్వరూ ముందుకు రావడం లేదు. ఈసారి ఎవరు చనిపోతారో అనే భయం ఊరి అందరిలో ఉంది. కానీ ఆ వారాహి అమ్మవారి మీద నమ్మకంతో ఒక చేనేత కార్మికుడు కుటుంబం పూజకి అన్నీ తీసుకుని మళ్ళీ గుడికి బయలుదేరారు. ఈసారి గుడికి వెళ్ళి అమ్మవారికి పట్టు వస్త్రాలు ఇచ్చి పూజలు చేయించి ఇంటికి తిరిగి వస్తారు. కానీ ఎవ్వరికీ ఏమీ కాలేదు. కొంచెం ప్రశాంతంగా నిద్రపోయారు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ చేనేత కార్మికుడు కుటుంబం బాగా నిద్రపోయాక కలలో నన్ను దాటి ఆ అమ్మవారి పూజలు చేయడానికి వెళ్ళారా? మిమ్మల్ని నేను వదిలిపెట్టను, మీ కుటుంబం మొత్తాన్ని చంపేస్తాను అంటూ ఒక భయంకరమైన గొంతుతో చెప్పడంతో ఒక్కసారిగా ఆ కార్మికుడు ఉలిక్కిపడి లేచాడు. లేచి చూసేసరికే ఎవ్వరు కూడా ఏమీ కాలేదు. అందరూ ప్రశాంతంగా తన కుటుంబ సభ్యులు నిద్రపోతూ ఉన్నారు. తర్వాత కొంచెం మనశ్శాంతిగా భయపడుతూనే కళ్ళు మూసుకొని ఆ వారాహి అమ్మని తలుచుకొని, తల్లి నిన్నే నమ్ముకున్న ఈ ఊరిని కాపాడు, ఎవరు ఏ దుష్టశక్తి నుంచి మా ఊరిని కాపాడు తల్లి అని వేడుకొని కళ్ళు మూసుకున్నాడు. అప్పుడు అమ్మవారి శబ్దరూపంలో ఆయనకి ఆ కార్మికుడు కళ్ళలో కనిపించి, ఇక మీ ఊరికి ఎలాంటి ఆపద రానివ్వను, నేను కాపలాగా ఉండి ఏ చీడశక్తిని దుష్టశక్తిని రానియకుండా మీ గ్రామాన్ని కాపాడుతాను. నన్ను ఈ విధంగానే కొలుచుకోండి, నా అనుగ్రహంతో మీ ఊరు చల్లగా ఇక నుంచి ఏ ఆపద ఎవరికి ఏమీ కాకుండా నేను రక్షించుకుంటాను. ఎలాగే మీరు అనుకున్న విధంగా ఈ వారాహి నవరాత్రుల పూజ అనేది జరిపించండి అని ఆ కార్మికుడికి కలలో వచ్చి చెబుతుంది. తర్వాత ఈ విషయాన్ని తెల్లవారి లేచి ఊరి పెద్దలందరికీ కూడా, ఊరిలో ఉన్న వాళ్ళందరికీ కూడా అతను చెబుతాడు. అప్పుడు అందరూ అమ్మవారి పూజలు, నవరాత్రులు అంటే గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రుల్ని చక్కగా జరిపించి ఆ ఊరికి అమ్మవారు రక్షణా కవచంలా ఉన్నారట. అవునండి, మనం అమ్మవారిని నమ్ముకోవాలే కానీ తప్పకుండా ఆ తల్లి మనకు రక్షణా కవచంలా ఉంటారు. మనకు ఎలాంటి కష్టమో రానివ్వకుండా ఏ దుష్టశక్తి నుంచి మనకు భయాన్ని తొలగించి అమ్మవారు రక్షణగా ఉంటారు. ఈ యొక్క గుప్త నవరాత్రుల్లో అమ్మవారిని పూజించే ప్రతి ఒక్కరికి వారి కోరికలు తీరడమే కాకుండా ఎలాంటి శత్రు భయం, అలాగే చెడు భయం, దుష్ట భయం ఇవన్నీ లేకుండా అమ్మవారు కాపాడుకుంటూ ఉంటారు. విన్నారు కదండి ఈ అమ్మవారి మహిమని. కథని విన్నవారందరికీ అమ్మవారి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.